యజ్ఞం తర్వాత అలాగే బ్రహ్మయజ్ఞమైనటువంటి యోపాసన తర్వాత సత్సంగములో భాగంగా ఒక వేద మంత్రమునకు మనము అర్థాన్ని తెలుసుకుందాం. ఓం యో అస్మై గ్రంస ఉతవాయవూధని సోమం సునోతి భవతి ద్యుమాం అహ అపాపశక్రస్తతునుష్టుమూహతి తనూషు బ్రహ్మగవాయః కవాసకః. ఋగ్వేద మంత్రము. ఈ మంత్రములో భావార్థము ఒకసారి అందరం కూడా అర్థం చేసుకుందాం. ఫస్ట్ ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే, యహ అంటే ఎవడు, గ్రంస ఉతవా యహ ఊధని అంటే రాత్రిన్ దివములు ఎల్లప్పుడూ, అస్మై ఈ పరమేశ్వరుని కొరకు, సోమం సునోతి జ్ఞానపూర్వక భక్తిలో ఉండునో యజ్ఞము చేయుచుండునో, అహద్యుమాన్ భవతి అతడు నిశ్చయముగా తేజస్వియును దీనికి విపరీతుడు, తత అనుష్ఠిం సదా విషయాసక్తుడై స్వార్థరతుడై యజ్ఞశీలుడు కానివాడును, తనూశుభ్రం శరీర అలంకార నిమగ్నుడును, యహ కవాసకః మరియు చెడు సాంగత్యము కలిగి కుచ్చితమైన మిత్రులతో సంచరించు పురుషుని శక్రః మఘవ సర్వశక్తిమంతుడు ఐశ్వర్యవంతుడైన ఇంద్రదేవుడు అపఊహతి నశింపచేయును. ఇక్కడ ఒక్కొక్క పదానికి ఈ విధంగా మనము అర్థం చెప్పుకుంటే తర్వాత భావం చూడండి. ఈ రెండు రకముల మనుష్యులలో నేను ఎవడను? రాత్రింబవళ్ళు ప్రతి నిమిషము భగవంతుని గూర్చి హార్దికమైన ప్రేమ రసమును చేర్చుటతోనే గడుపుదునా, లేక విషయ ఆసక్తుడనై స్వార్థముతో ధన సంపాదనకై ఇతరులకు కష్టములు కలిగించుటలో వెనుకాడక మోసము చేయుటకు క్రొత్త కొత్త పద్ధతులను ఆలోచించుచు రాత్రింబవళ్ళు గడుపుదునా? చూడండి, ఇక్కడ మనకు ఈ మంత్రంలో పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, రాత్రింబవళ్ళు భగవంతుని గురించి నిరంతరము స్మరించుతూ భగవంతుని తెలుసుకోవాలనేటటువంటి ఒక ఆసక్తితో ఉండేటటువంటి వాడు ఒకడు, ఒక మార్గము. అలా కాకుండా ఎప్పుడు స్వార్థరతుడై అంటే కేవలము డబ్బు సంపాదన కోసమే ఇతరులకు కష్టము కలిగించుటలో కూడా వెనకాడక రాత్రింబవళ్ళు కొత్త కొత్త పద్ధతులలో ఎట్లా మోసం చేయాలి అని ఆలోచించుచు ఆ విధంగా గడుపుదునా? మరియు ఆ శరీర శోభను పెంచుకొనుటకు అలంకరించుకొనుటకు జీవితములో అమూల్యమైన సమయమును ప్రతిదినమును పోగొట్టుకొందునా? చూడండి, చాలామంది ఈ శరీరం అలంకరణ చేయడానికి సమయం వేస్ట్ చేస్తుంటారు. ఈ శరీరాన్ని బాగా తయారు అంటే శరీరం మీద వ్యామోహం అన్నమాట. అందంగా తయారు చేసుకోవాలని టైం అంతా వేస్ట్ చేసుకుంటుంటారు. అట్లా పోగొట్టుకుందునా? ఇంతవరకు నేను మానసికముగా శారీరకముగా బలము కలిగి స్వచ్ఛముగా పవిత్రముగా ఉండుటకు ప్రయత్నించి తినా? దీని కొరకు సమయం ఇచ్చి తినా? నా స్నేహితులు ఎట్టివారు? ఎన్నడైనా నాతో చెడ్డవారు కలిసి తిరిగిరా? కుచ్చిత కర్మలను ఆచరించు దుష్టులతో, అంటే చూపులకు పెద్ద మనుష్యుల వలె ఉండువారు. కుచ్చిత మనస్సులంటే అంటే పైకేమో బాగా తెల్ల తెల్ల షర్ట్లు వేసుకొని పెద్ద గంభీరంగా ఉంటాడు, లోపల వాని బుద్ధి అంతా చెడిపోయిన బుద్ధి ఉంటుంది. అటువంటి కుచ్చిత మనస్సులతో, అటువంటి కుచ్చిత కర్మలను ఆచరించు దుష్టులతో కలిసిమెలిసి తిరిగి తినా ఆలోచింపవలెను. చూడండి, ప్రతి మనిషి విచారణ ఈ విధంగా చేయాల. నేను ఎట్లా జీవితాన్ని గడుపుతున్నాను, ఈ విధంగా చెప్పబడినటువంటి ఇందాక చెప్పుకున్నటువంటి దానిలాగా జీవిస్తున్నానా, లేదు నిరంతరము పరమేశ్వరుని రాత్రింబవళ్ళు ఆ భక్తిలో ఉన్నానా అని ఆలోచించవలెను. ఆహా, సర్వశక్తిమంతుడైనటువంటి ఇంద్రుని నియమములు చెలింపరానివి. అయితే ఇక్కడ మనము చాలా చాలా మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, సర్వశక్తివంతుడైనటువంటి ఈ సృష్టినంతా నిర్మించినటువంటి పరమాత్మ యొక్క నియమాలు మాత్రము చెలించవు. అవి కరెక్ట్గానే ఉంటాయి, అవి మార్పులు చెందవు. నేను ఏ కర్మ చేయుదునో దానికి తగిన ఫలమే అనుభవింతును. ఆ పరమేశ్వరుని నియమాలు తప్పవు. ఎవరు ఏ కర్మ చేస్తే ఆ కర్మకు తగినటువంటి ప్రతిఫలమే అనుభవించాలి, తప్పదు. కర్మను బట్టి తేజస్వినో వినాశినో అగుదును. నువ్వు ఎట్లా కర్మలు చేస్తే అట్లా అయిపోతావు.
ఇక్కడ రెండు రూట్లు చెప్పాడు. మొదటి రూట్ ఏంది? ఎప్పుడూ ఉత్తమ కర్మలను ఆచరిస్తూ నిరంతరము భగవంతుని గురించి పగలు రాత్రి హార్దికమైన ప్రేమరసమును కురిపిస్తూ ఆ విధంగా గడుపుతువా, లేదు విషయవాసనలో నిమగ్నమై ఈ విధంగా చెడు మార్గంలో ప్రయాణము చేద్దువా, కేవలము డబ్బు సంపాదనే ధ్యేయంగా ఉంటూ పెట్టుకొని జీవింతువా, ఆలోచించుకోవాలి. అయితే మొదటి మార్గంలో ప్రయాణం చేస్తే తేజస్విగా ఉంటావు, ఇక రెండవ మార్గంలో ప్రయాణం చేస్తే వినాశి అగుతావు. కావున భగవంతుడు రాత్రింబవళ్ళు సోమ సవనము చేయువారిని తేజస్వులుగాను. చూడండి, ఇక్కడ సోమ సవనం అంటే యజ్ఞము చేయడము. సోమ సవనం అంటే యజ్ఞం చేసేదాన్ని సోమ సవనము అంటారు. ఈ విధంగా అతను ప్రతి కర్మ కూడా యజ్ఞభావనతో చేస్తూ రాత్రింబవళ్ళు సోమ సవనము చేయువారిని తేజస్వులుగాను విషయగ్రస్తులను నశించువారినివిగా చెయ్యును. అయితే ఇక్కడ పరమాత్మ ఏం చేస్తాడు అనే విషయంగా కూడా మనకు ఈ మంత్రంలో తెలియజేస్తున్నాడు. ఎవరైతే విషయవాసనల్లో నిమగ్నమై ఎప్పుడూ డబ్బు సంపాదన చేస్తూ అందరికీ మోసం చేస్తూ అన్యాయం చేస్తూ అక్రమంగా అలాగే కుచ్చితమైనటువంటి కర్మలను ఆచరిస్తూ విషయవాసనలు కేవలం భౌతిక సుఖాలే అతనికి పరమావధిగా పెట్టుకొని జీవిస్తుంటాడో అటువంటి వ్యక్తి నశిస్తాడు. అలా కాకుండా ఇక్కడ పరమాత్మ వేదములో చెప్పబడినటువంటి విధంగా పరమేశ్వరుని రాత్రింబవళ్ళు ప్రతి నిమిషము భగవంతుని గూర్చి హార్దికమైనటువంటి ప్రేమరసమును చేర్చుటతో ఆ యొక్క మనిషి తేజస్విగా ఉంటాడు అని. అయితే ఈ విషయవాసనలో ఉండేవాణ్ణి ఆ పరమాత్మ నశింపజేస్తాడు. అలాగే యజ్ఞము చేసేటటువంటి వారిని, అలాగే ఎల్లప్పుడూ భక్తిలో ఉన్నటువంటి వారిని, అంటే ఇక్కడ భక్తి అనేది కూడా ఎలా ఉండాలనే విషయంగా చెప్తున్నాడు. జ్ఞానపూర్వక భక్తి ఉండాలి, అజ్ఞాన భక్తి కాదు. బాగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. చాలామంది లోకంలో భక్తి అనేది ఉంది అందరికీ మానవులకు, కానీ వాళ్ళకు మూఢభక్తి ఉంది. అది కాదు, అజ్ఞాన భక్తి ఉండకూడదు, జ్ఞాన భక్తి ఉండాలి. ఏం చేస్తారు? రేపు సోమవారం వస్తే రేపు సోమవారం ఏం చేస్తారు అందరూ? ఈ యొక్క శివునికి అభిషేకాలు, శివునికి ఇట్లా తిరగడాలు ఇవన్నీ చేస్తారు. అది ఎంత మూఢభక్తి.
శివుడు అంటే శుభమును కలిగించువాడు, కళ్యాణ స్వరూపుడు. మొత్తం పరమాత్మ విశ్వమంతా ఉండి కళ్యాణం చేస్తున్నాడు. అతనికి మనం అభిషేకం ఎలా చేస్తాం చెప్పండి? అంతటా ఉన్నటువంటి పరమాత్మకు మనం నీళ్లు చల్లుతామా, అభిషేకం చేయగలుగుతామా, పాలు ఎంత కూడా మూఢభక్తి, అజ్ఞాన భక్తి. కాబట్టి అది అంతా కూడా వేదంలో తప్పు. కాబట్టి ఇక్కడ ఈ మంత్రంలో ఏం చెప్పబడతా ఉందంటే జ్ఞానపూర్వక భక్తి ఉండాలి, అజ్ఞాన భక్తి కాదు. ఆ విషయాన్ని బాగా అందరూ కూడా అండర్లైన్ చేసుకోవాలి. కాబట్టి అటువంటి జ్ఞానభక్తితో యజ్ఞము చేయువాడు తేజస్వి అవుతాడు. అలా కాకుండా జీవితాన్ని ఈ విధంగా జ్ఞానపూర్వక భక్తిలో కాకుండా పరమాత్మను స్మరించకుండా జీవితం కేవలం వాడు పొద్దున్న లేస్తే తినడము, ఆ నుంచి డబ్బు సంపాదించడం, పనుకోవడం, కేవలం భౌతిక సుఖాలే వానికి పరమావధిగా పెట్టుకొని అందుకు భౌతిక సుఖాలను పొందడానికి ఎంతటి వాళ్ళనైనా సరే మోసం చేయడము, వాళ్ళను అన్యాయం చేయడం, అక్రమం చేయడము, దౌర్జన్యాలు చేయడము, అలాగే రాత్రింబవళ్ళు దీని గురించే వాళ్ళకి ఎట్లా మోసం చేయాలని ఆలోచించడము, ఇటువంటి వారు నశిస్తారు. కాబట్టి మీరు ఏ మార్గంలో ఉంటారనేది పరమాత్ముడు మీరే చూసుకోవాలా. ఈ విధంగా మనకు అన్ని విషయాలు చెప్తున్నాడు మా పరమాత్ముడు. మనం ఎట్లా పోవాలా, ఒక తండ్రి మనకు దిశానిర్దేశం చేస్తున్నాడు. ఈ రూటు ఇట్లా ఉంటుంది, ఈ రూటు ఇట్లా ఉంది, మీరు నశిస్తారా తేజస్వి అవుతారా అని మనకు హెచ్చరిస్తున్నాడు పరమాత్మ. కాబట్టి ప్రతి మానవుడు తేజస్వి కావాలి కానీ నశించకూడదు. ఈ విధంగా విషయవాసనలకు దూరంగా ఉండండి, విషయాసక్తుడు కాకూడదు, భగవంతుని భక్తుడు కావాలి, అది కూడా జ్ఞాన భక్తుడు కావాలి. ఓం తత్సత్. పైన ఇంటూ కొట్టు.